నాయనా నంది వాహన మహదేవ శంభో, నాయనా నంది వాహన మహదేవ శంభో. నాయనా ఈ లోకమున అన్యాయముగా జన్మింపజేస్తివి. కాయమనే ఈ కారాగృహములో కల్పన చేసి తిని తండ్రి. నాయనా ఈ లోకమున అన్యాయముగా జన్మింపజేస్తివి. కాయమనే ఈ కారాగృహములో కల్పన చేసి తిని తండ్రి. నాయనా నంది వాహన మహదేవా శంభో. సారయీనంబైన ఈ సంసారమున సంకెళ్ళు వేస్తివి. ఘోర భీకరముగనున్న దారి కావలి నుంచి తిని గదా. సారయీనంబైన ఈ సంసారమున సంకెళ్ళు వేస్తివి. ఘోర భీకరముగనున్న దారి కావలి నుంచి తిని గదా. నాయనా నంది వాహన మహదేవా శంభో. కన్న తండ్రి స్వర్గలోక కారణ దైవంబు నీవని ఎన్నో విధముల వేడితి నన్నాదరించి బ్రోవుమంటి. కన్న తండ్రి స్వర్గలోక కారణ దైవంబు నీవని ఎన్నో విధముల వేడితి నన్నాదరించి బ్రోవుమంటి. నాయనా నంది వాహన మహదేవా శంభో. ఆశపాశమనేటి అడవిలో దోష విషయ నరకమందున మోసి మోయని కోర్కె స్థిరమని దోషముల ఒడిగట్టితివి గదా. ఆశపాశమనేటి అడవిలో దోష విషయ నరకమందున మోసి మోయని కోర్కె స్థిరమని దోషముల ఒడిగట్టితివి గదా. నాయనా నంది వాహన మహదేవా శంభో. ఈశ్వరా తమ పాద భక్తుల శాశ్వతంబుగ నేలుమంటిని. ఈశ్వరా తమ పాద భక్తుల శాశ్వతంబుగ నేలమంటిని. ఈశ్వరా గిరిజేశ్వరా నా ఇష్ట పూర్తిగా నిన్నే గొలిచెదా. ఈశ్వరా గిరిజేశ్వరా నా ఇష్ట పూర్తిగా నిన్నే గొలిచెదా. నాయనా నంది వాహన మహదేవా శంభో.